Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో పుంగనూరు అలాగే పలమనేరు టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా పుంగనూరు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One sixty rupees to two hundred rupees first quality. ఇక పుంగనూరులో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు, two twenty rupees Punganur fifteen K G box top rate. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Ninety rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two ten rupees first quality. ఇక పలమనేరులో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు, two thirty rupees Palamaner fifteen K G box top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.